తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి విద్యా కమిషన్కి స్వాగతం. ఒక దేశం అనేది అభివృద్ధి చెందాలంటే రెండు రంగాలు చాలా కీలక పాత్ర పోషిస్తాయి. ఒకటి విద్య, మరొకటి వైద్యం. ఈ రెండు రంగాల్ని ప్రోత్సహిస్తే ఆ దేశం అనేది అభివృద్ధి చెందుతుంది. మరి విద్యారంగం అనేది చాలా ప్రధానమైనది. ఇకపోతే మన తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగం అనేది ప్రస్తుతం చాలా క్లిష్టమైన పరిస్థితులు ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఐసీయూలో ఉంది. కేజీ టు పీజీ వరకు అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. పాఠశాల వ్యవస్థ, కళాశాల వ్యవస్థ, ఉన్నత విద్యా వ్యవస్థ. ఇప్పుడు ఈ తెలంగాణ విద్యా కమిషన్ ఇవన్నీ సమస్యల్ని స్టడీ చేయాలి, అధ్యయనం చేయాలి. అధ్యయనం చేసి ఈ సమస్యలకు పరిష్కార మార్గాలను అన్వేషించాలి. ఇప్పుడు పాఠశాల వ్యవస్థలో మౌలిక సదుపాయాలు చాలా లోటుంది. పాఠశాల పిల్లలు నేషనల్ అచీవ్మెంట్ సర్వేలో మన తెలంగాణ రాష్ట్రం ఎంత ఘోరంగా, ఎంత వెనకబడిందో ఒకసారి ఆలోచించాలి. పిల్లలు ఏ మేరకు పిల్లలు విద్యను అభ్యసిస్తున్నారు, ఏ మేరకు నైపుణ్యాలు సాధిస్తున్నారు అనేది ఆలోచించాలి. ఇక కళాశాల విద్య పోతే అక్కడ కూడా మౌలిక సదుపాయాలు, అక్కడ కూడా టీచర్లు లేరు, పాఠాలు బోధించేటువంటి టీచర్లు లేరు. ఇక యూనివర్సిటీలు, ఉన్నత విద్య గురించి ఆలోచిస్తే ఇంకా చాలా దారుణంగా ఉంది. ఇక్కడ డెబ్బై శాతం మంది విశ్వవిద్యాలయాల్లో కాంట్రాక్ట్ లెక్చరర్లు, గెస్ట్ ఫ్యాకల్టీతోని విశ్వవిద్యాలయాలు నడుస్తున్నాయి. రెగ్యులర్ ఫ్యాకల్టీ లేరు, పిహెచ్డీలు లేవు, పరిశోధన లేదు, న్యాక్ అసెస్మెంట్ సర్వేస్ లేవు, న్యాక్ అనే ర్యాంకులు లేవు. అసలు విశ్వవిద్యాలయాల్లో పరిశోధన అనేది కుంటుపడిపోయింది. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే మన ఉన్నత విద్య అనేది గాలికి వదిలేశారు. మరి అనేకమైనటువంటి సమస్యలు ఉన్నటువంటి ఈ వ్యవస్థలో ఈ ఇప్పుడు వచ్చినటువంటి తెలంగాణ విద్యా కమిషన్ కేజీ టు పీజీ వరకు ఉన్నటువంటి సమస్యలను అధ్యయనం చేసి అసలు పాఠశాల వ్యవస్థలో, కళాశాల వ్యవస్థలో, ఉన్నత వ్యవస్థ ఉన్నత విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి సమస్యల్ని అధ్యయనం చేసి పరిష్కార మార్గాల్ని అన్వేషించి సమాజానికి అనుగుణంగా, మార్కెట్ వ్యవస్థకు అనుగుణంగా పాఠ్య ప్రణాళికను రూపొందించి సమాజాన్ని, పాఠశాలని, కళాశాలని అనుసంధానం చేసి అధ్యాపకులని మంచి నైపుణ్యాలను పెంపొందించి పిల్లల్లో మంచి నైపుణ్యాలను పెంపొందించి మంచి సమాజాన్ని నిర్మించాలి. మరి తెలంగాణ విద్యా కమిషన్ అనేది చాలా గొప్ప పాత్ర పోషించాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ అన్ని రంగాలను కలుపుకొని మేధావులు, విద్యావేత్తలు, ప్రొఫెసర్లు, టీచర్లు, లెక్చరర్లు, పౌర సంఘాలు వీళ్ళందరినీ కలుపుకొని సలహాలు, సూచనలు తీసుకొని తెలంగాణ విద్యారంగాన్ని బలోపేతం చేసే దిశగా మంచి ప్రణాళిక రూపొందించాలని ఆకునూరి మురళి గారి నేతృత్వంలో విద్యా వ్యవస్థ బలోపేతం కావాలని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ధన్యవాదాలు.